రాజుగారంటే మజాకా? అతిథులకు భోజనం వడ్డించడంలో రాజుగారి తర్వాతే. ఇప్పటికీ ఆ సాంప్రదాయం కొనసాగుతోంది. అందులో నేను కూడా తీసిపోను అంటున్నాడు నటుడు prabhas. ఈ నెల ఇరవై రెండున ayodhyaలో జరిగే రాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో భోజనాల ఖర్చు మొత్తం prabhas భరిస్తున్నాడు. ఆ రోజు వేడుకలకు హాజరయ్యే ఏడు వేల మందికి పైగా అతిథులు, సామాన్య భక్తుల భోజనాలకు దాదాపు యాభై కోట్ల రూపాయలు విరాళంగా ఇచ్చాడు prabhas. ఆతిథ్యం, అన్నదానం గురించి ఎక్కడ ప్రస్తావనకు వచ్చినా ముందుగా మాట్లాడుకునేది prabhas గురించి. ఆ సంగతి నాకు వదిలేయండి అంటూ ఉంటాడు prabhas. తోటి నటీనటుల నుంచి సెట్ బాయ్స్ దాకా చాలా మంది prabhas ఇంటి భోజనం తిన్నవారి. తన ఇంటికి వచ్చిన అతిథులకు కడుపు నిండా భోజనం పెట్టకుండా పంపడు. రెబల్ స్టార్ కృష్ణంరాజు వారసుడిగా సినిమాల్లోకి వచ్చిన prabhas ఆతిథ్యం, భోజనాల విషయంలోనూ పెదనాన్నను ఫాలో అవుతున్నాడు. కోట్ల మంది ప్రజలు వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్న ayodhya ram mandir రాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాలు జనవరి ఇరవై రెండున ఘనంగా జరగబోతున్నాయి. ఆ రోజు రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఉంటుంది. ayodhya ram mandir ప్రారంభోత్సవాన్ని చూసేందుకు దేశం నలుమూలల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా కోట్ల మంది రామభక్తులు ayodhyaకు వస్తున్నారు. వాళ్ళందరికీ ఉచితంగా భోజనాల ఖర్చును prabhas భరిస్తున్నాడు. ఆ ఒక్కరోజు అన్నదానం కోసం యాభై కోట్ల రూపాయలు ఖర్చవుతున్నాయి. ఈ భోజనాల కోసం ayodhyaలోని దాదాపు మూడు వందల ప్రదేశాలు ఏర్పాట్లు చేస్తున్నారు. షూటింగ్స్ జరిగే టైంలో కూడా prabhas ఒక్కడే భోజనం చేసే అలవాటు లేదు. ఆయన భోజనం చేస్తున్నాడు అంటే ఆ రోజు రెండు నుంచి మూడు లక్షల రూపాయల దాకా ఖర్చు గ్యారంటీ. షూటింగ్ లొకేషన్స్లో ఉన్న ఫ్రెండ్స్, సిబ్బందికి అందరికీ రెబల్ స్టార్ ఆర్డర్ ఇస్తాడు. prabhas భోజనంలో ఎన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ ఉంటాయో మిగతా సిబ్బంది ప్లేట్స్లోనూ అంతే ఉండాల్సిందే. రెబల్ స్టార్ కృష్ణంరాజు చనిపోయిన తర్వాత పెద్ద కర్మ రోజు కూడా డెబ్బై వేల మందికి భోజనాలు పెట్టించాడు prabhas. ఇప్పుడు ayodhyaలోనూ యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అన్నదానం చేస్తూ మరోసారి వార్తల్లోకి ఎక్కాడు prabhas.